మీరు త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీన పుట్టారా? దీన్ని త్రీ సిరీస్ అంటాము. అధిపతి గురువు ఆఫ్ దేవతాస్ జూపిటర్. ఈ త్రీ సిరీస్లో పుట్టిన వాళ్ళకి తెలివి ఎక్కువ, నిజాయితీ ఎక్కువ, పట్టుదల ఎక్కువ. సో వీళ్ళు ఏ పని చేసినా చాలా కష్టపడి చేస్తారు, తెలివితో చేస్తారు, అండ్ ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు. సో ఈ మూడో సిరీస్లో పుట్టిన వాళ్ళు గెలుపు ఓటముల్ని సమానంగా స్వీకరిస్తారు. అండ్ వీళ్ళిచ్చే సలహాలు అందరికీ చాలా బాగా ఉపయోగపడతాయి. త్రీలో పుట్టి కూడా ఇబ్బంది పడుతున్నారంటే మీ పేరులో ఆరో నంబర్ ఉన్నట్టే. త్రీ దేవతలు, ఆరు రాక్షసులు, త్రీకి సిక్స్కి పడదు. సో మీ పేరులో ఏముంది చెక్ చేసుకోండి. మీ పేరులో బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే take my appointment and meet me personally.